protein powder చూసారు కాబట్టి తర్వాత వచ్చేది ఏంటంటే protein crest. కొంతమంది అంటారు నేను లావ్ అవ్వాలి మేడం అంటారు, కొంతమంది ఏమో సన్నబడాలి అంటారు. చూడండి, లావుగా అయిన వాళ్ళు సన్నబడాలి అని అంటే ఎలా లావు అయ్యామో అలాగే సన్నబడాలి. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఒకేసారి వెయిట్ ఎప్పుడు ఎవ్వరు గెయిన్ అవ్వరు, ఎవ్వరు గెయిన్ అవ్వరు. అంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వెయిట్ గెయిన్ అవుతా ఉంటారు. అలాంటప్పుడు చాలా మంది బయట products, weight loss products 1 month లో ఒక 20 kgs 15 kgs తక్కువ అయిపోతుంది అని అంటే గబగబా వాడతారు. కానీ దానివల్ల ఏంటంటే మన ఒంట్లో ఉన్న గుడ్ ఫ్యాట్ బ్యాడ్ ఫ్యాట్ అనే రెండు ఫ్యాట్స్ ఉంటాయి. వాటి వల్ల ఏంటంటే ఇప్పుడు స్పీడ్గా వెయిట్ తగ్గిపోవడం వల్ల ఆ రెండు ఫ్యాట్లు అంటే గుడ్ ఫ్యాట్ కూడా డ్యామేజ్ వస్తుంది అనమాట. దానివల్ల ఏంటంటే గుడ్ ఫ్యాట్ కూడా బయటకు వచ్చేస్తే ఆటోమేటిక్గా ఏంటంటే ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది. ఇమ్యూనిటీ డౌన్ అయినప్పుడు ఆటోమేటిక్గా అంటే మన ఫేస్ మీద మన బాడీ మీద ఆ ఛాయ కనపడుతుంది అన్నమాట. అలా కాకోకుండా అందంతో ఉంటూనే వెయిట్ లాస్ అవుతా ఉండాలి. అంటే హెల్దీ వెయిట్ లాస్ అంటే ప్రతి నెల 2 కేజీల నుంచి 3 కేజీల కన్నా ఎక్కువ డౌన్ అవ్వకూడదు. అలాగా చేసుకుంటే మన ఆరోగ్యం కూడా ఎప్పటికీ దెబ్బతిందు. ఎందుకంటే మన ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కాబట్టి మన ఆరోగ్యంతో ఉంటే మనకేంటంటే ఏదైనా సరే మనం ఏ పనైనా సరే మనం ఈజీగా చేసుకుంటాం. కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వెయిట్ కూడా చాలా స్లోగా డౌన్ అవ్వడానికి చూసుకోండి, స్లోగా తగ్గడానికి. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ protein crest అనేది ఏంటంటే ఈ డ్రింక్ ఏంటంటే complete protein, vitamins and minerals, vitamins and minerals తోటి అండ్ ఫైబర్. కొంతమందికి ఏంటంటే protein powder తింటే ఏంటంటే గట్ ప్రాబ్లం వస్తుంది అంటారు. కొంతమంది అంటే బాత్రూమ్కి రావట్లేదు అది ఇదని అంటా ఉంటారు. ఇది ఏంటంటే ఫైబర్, దీంట్లో ఫైబర్ కూడా ఉంటది కాబట్టి ఈ ప్రాబ్లము ఎవరికి ఉండదు. ఈ protein powder వల్ల అంటే ఎనర్జీతో పాటు మజిల్ హెల్త్, స్ట్రెంగ్త్ చూడండి, మజిల్ హెల్త్, స్ట్రెంగ్త్ అంటే ఇది జిమ్ వాళ్ళకి కూడా మనం ఇవ్వచ్చు, స్పోర్ట్స్ వాళ్ళకి కూడా ఇవ్వచ్చు, వెయిట్ లాస్ అవ్వడానికి ఇవ్వచ్చు, వెయిట్ గెయిన్ అవ్వడానికి కూడా ఇవ్వచ్చు. అది ఎలాగో మనం చూద్దాం. ఈ protein powder చూడండి, ఇదేంటంటే ఫస్ట్ దీని గురించి చెప్పుకుందాం. ఈ protein powder అంటే ఓవరాల్ డెవలప్మెంట్, మన శరీరంలో ఓవరాల్ డెవలప్మెంట్ కోసం ఇది ఏంటంటే మంచి గ్రోత్ మెయింటెనెన్స్ చేస్తుంది. మన బాడీకి మంచి గ్రోత్ అండ్ మెయింటెనెన్స్ తీసుకొస్తుంది, ఎనర్జీని, స్టామినాని తీసుకొస్తుంది. స్టామినా అంటే ఎప్పుడు ఏంటంటే శరీరం ఏంటంటే అలసిపోదు శరీరం. స్టామినా అంటే అంత అంత ఎనర్జీని తీసుకొస్తుంది. ప్లస్ ఏంటంటే బాడీ మాస్ని హెల్ప్, వెయిట్ మేనేజ్మెంట్కి ఇది చాలా మంచిగా పనిచేస్తుంది. ఈజీగా డైజెస్ట్ అవుతుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది, డైజెస్ట్ అవ్వదు అన్న ప్రాబ్లం ఏమీ లేదు. Good for digestive health, digestive health కూడా చాలా మంచిది.
అంటే ఇది ఎవరెవరు వాడాలి అంటే 16 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు వాడొచ్చు. ఇదేంటంటే వెయిట్ లాస్ అవ్వడానికి ఏంటంటే రాత్రి ఫుడ్ని మనం స్కిప్ చేసేసి మనం ఈ ప్రోటీన్ పౌడర్ని ఒక్క స్పూను మనం తీసుకోవటం వల్ల మనకేంటంటే 25 గ్రాములు ఉంటుంది ఒక స్పూను. అది రాత్రి పడుకునే ముందు తీసుకోవటం వల్ల, భోజనం మానేసి స్కిప్ చేయడం అంటే భోజనం మానేసి ఇది తీసుకోవటం వల్ల మనకేంటంటే వెయిట్ లాస్ అవుతుంది. అదే వెయిట్ గెయిన్ అవ్వాలంటే బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత పాలల్లో కలుపుకొని తాగాలి. మళ్ళీ రాత్రి ఆ డిన్నర్ అయిన తర్వాత, అంటే డిన్నర్ పూర్తిగా అంటే డిన్నర్ తినేసిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ పాలల్లో కలుపుకొని తాగాలి, అంతే తేడా. కానీ చాలా బాగా పనిచేస్తుంది ఈ ప్రోటీన్ పౌడరు. చాక్లెట్ ఫ్లేవర్లో ఉంటది కాబట్టి బాగా పనిచేస్తుంది ఇది. ఇదన్నమాట.